Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి కొండపోచమ్మ దేవాలయం దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. కొండపోచమ్మ దేవాలయం నుంచి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి త్రీ ఏకర్స్ వరకు మనకు అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. చుట్టూ కూడా మనకు బౌండరీ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. మొత్తం ఇది ఎర్ర నేల. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట ఓఆర్ఆర్ అనేది సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి హైవేకి ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొత్తం త్రీ ఏకర్స్ వరకు ల్యాండ్ అయితే మనకు అమ్మకానికి అయితే ఉంది. దీని రేట్ వచ్చేసి forty three lakhs per acre వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు సంబంధించినటువంటి భూములను అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా మీ యొక్క ల్యాండ్ని ప్రమోషన్ చేయాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.